Hi friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు వచ్చేసి మనము Naksha Road Bit ఎనిమిది ఎకరాల ముప్పై ఆరు గుంటల అగ్రికల్చర్ ల్యాండ్ సేల్కు తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకుంటే Kandukur Village, Gundlapally Mandal, Devarakonda division, Nalgonda District వస్తుంది. Crystal clear title and crystal clear property. Telangana new పాస్బుక్లు అవైలబుల్గా ఉన్నాయి. రైతు బంధు వస్తుంది, రైతు బీమా కూడా ఎలిజిబిలిటీ ఉంది ల్యాండ్కి. చుట్టూ కడిలు వాతి ఫెన్సింగ్ వేసి ఉంది. అలాగే మెయిన్ గేట్ ఎంట్రన్స్ కూడా ఉంది ఈ ల్యాండ్కి. అలాగే హైదరాబాద్ నుంచి one twenty kilometre distance, Mala నుంచి అరవై కిలోమీటర్లు, చింతపల్లి నుంచి ఇరవై ఆరు కిలోమీటర్లు, దేవరకొండ నుంచి పంతొమ్మిది కిలోమీటర్ డిస్టెన్స్ వస్తుంది. Crystal clear title and crystal clear property. Per acre price చూసుకుంటే ముప్పై లక్షలు చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యున్ బయర్స్ ఉంటే నాకు కాంటాక్ట్ చేయండి. నా కాంటాక్ట్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, స్క్రీన్ మీద కూడా ప్రొవైడ్ చేస్తాను. ఓకేనా? ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ చేయండి. అలాగే వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. Thank you.